Flower garden Munnar. Guys, ticket counter దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చిన్నపిల్లలకు టికెట్ వచ్చేసి 25 రూపీస్ అండ్ అడల్ట్కి వచ్చేసి అంటే పెద్దవాళ్ళకి వచ్చేసి 50 రూపీస్ అనమాట. అండ్ టైమింగ్ అంటూ ఏం లేదు, లోపల ఎంతసేపు అయినా చూసి అయితే రావచ్చు. అండ్ ఫోటోషూట్ కూడా అలా ఉంది, దానికి సపరేట్గా మనం వీడియో తీయాలన్నా ఫొటోస్ తీసుకోవాలన్నా 20 రూపీస్ అయితే ఎక్స్ట్రాగా పే చేయాలా. సో లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఫ్లవర్ గార్డెన్ ఎట్లా ఉందో. చలో గైస్, హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు మన తెలుగు పిల్లగాడు ఛానల్. గైస్, ఈరోజు ఈ వీడియోలో మున్నార్లో ఉన్న ఫ్లవర్ గార్డెన్ అనే ఒక టూరిస్ట్ ప్లేస్ని అయితే మనం విజిట్ చేయడం జరిగింది. సో అది ఎలా ఉందో మీ అందరికి నేను చూపించాలనుకుంటున్నాను. నార్మల్గా ఫ్లవర్ గార్డెన్ అయితే మహా అయితే ఏముంటాయి, ఫ్లవర్స్ అనే అనుకుంటాం, కానీ నిజంగా ఫ్లవర్సే ఉంటాయి. బట్ మ్యాటర్ ఏంటంటే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ లొకేషన్ అన్నది. ఎందుకంటే చుట్టూ ఫ్లవర్స్ మధ్యలో అన్ని రకాల ఫ్లవర్స్ మధ్యలో మనం తిరగడం అనేది చాలా కొత్తగా ఉంటుంది ఫీలింగ్. సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అండ్ గైస్, ఒక చిన్న మాట, ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో కింద రెడ్ కలర్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి క్లిక్ చేయండి.